శేషశైలవాస శ్రీ వెంకటేశ కరుణించు మాయ శ్రీ చిద్విలాస. శేషశైలవాస శ్రీ వెంకటేశ.
అరే, ఇన్ని తమలపాకులు ఎందుకు నాన్నా?
అది అంతే. ఇదిగోనయ్యా ఉంచు.
ఎందుకంటే చెప్పరే.
పంచమి పూట మంచిదని మాటిచ్చాను అబ్బాయికి.
ఎవరే అబ్బాయి?
ఏమని వర్ణించను నీ కంటి వెలుగును వెన్నంటి మనసును. అర్థం కాలేదా? నా నీ వేణుని ఏమని ఏమని వర్ణించను.
ఇప్పుడు ఏం తొందర నాన్నా?
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
అయినా అతని మనసులో ఏముందో తెలుసుకోకుండా ఇలా.
దేవుని పేరిట అష్టోత్తరం చేయించండి.
అలాగేనండి. ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః.
నమస్తే గురుగారు.
మెరుపులా మెరిశావు, ఉరుములా ఉరిమావు, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ బాధ తెలిసిందిలే.
గురుగారు, నా ప్రేమ విషయంలో మీ సలహా తీసుకుందామని వచ్చానండి.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ, అడగాలని ఉంది ఒకటడగాలని ఉంది.
గురుగారు, నాది సేమ్ పొజిషన్ అండి. ఆ ఈరోజు నా లవ్వర్కి I love చెప్పాలనుకుంటున్నా.
ఎన్నెన్నో జన్మల బంధం నీది తనది, ఎన్నటికీ మాయని మమతాని.
అబ్బా, మమతలు కవితలు సరే సార్, నా లవర్కి I love you చెప్తే ఒప్పుకుంటుందంటారా?
నువ్వడిగింది ఏనాడైనా కాదంటుందా? నీ ముద్దు ముచ్చట లేదంటుందా? అడిగే.
మీ హుషారు చూస్తుంటే నాకు ఇప్పుడు అడగాలనిపిస్తుందండి. నేను ప్రేమిస్తుంది ఎవరినో తెలుసా గురుగారు? మా మాధవి మేడంని. నిజం చెప్పాలంటే నేను ఈ వైజాగ్ వచ్చింది, డాన్సర్గా జాయిన్ అయింది అంతా మాధవి కోసమే, ఆమె ప్రేమ కోసమే.
చెప్పండి గురుగారు, నేను మాధవి ఒకటవుతామా? మా ప్రేమ సక్సెస్ అవుతుందా? గురుగారు చెప్పండి గురుగారు, చెప్పండి గురుగారు. అదేంటి గురుగారు, నేను ఇంత హ్యాపీ న్యూస్ చెప్తే ఒక్క పాట కూడా పాడరేంటి?
గొంతు పూడుకుపోయి పాట రావట్లేదయ్యా.
పోనీ మాటల్లో చెప్పండి, నేను ప్రేమలో గెలుస్తానా?
నిజమైన ప్రేమ ఓడిపోదు బాబు.
Thank you గురుగారు. మాధవి నా ప్రేమ యాక్సెప్ట్ చేయగానే మీరు ఊహించిన రేంజ్లో ట్రీట్ ఇస్తా. వెళ్ళొస్తాను గురుగారు. Thank you, thank you very much. Partner, ఇది సముద్రం అడుగున ఎక్కడో దొరికే పూసలతో తయారు చేసింది. ధర తక్కువ, విలువ ఎక్కువ. నిజానికి ఈ దండ తెచ్చింది మీకోసమే, కాకపోతే మీ నాన్నగారు కనిపించేసరికి ఆయనకి ఇచ్చేశాను. ఈ దండ మీనవాడు ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
ఈ దండని మీరు ఎవరికి ప్రజెంట్ చేస్తే, ఆ నేను కూడా మీలాగే కోపంగా చూసా. అప్పుడు వాడు ఏమన్నాడంటే, మనసుకు నచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వచ్చన్నాడు. నాకు నచ్చిన వాళ్ళు మీరు కాక ఇంకెవరున్నారండి?
వినా వెంకటేశం ననా. మాటి మాటికి పాటలు పాడుకునే నాకు ఇప్పుడు మాట కూడా రావట్లేదమ్మా.
గాజు పగిలితే శబ్దం వస్తుంది, మనసు పగిలితే నిశ్శబ్దమే మిగులుతుంది నాన్న. ప్రేమ గుడ్డిదే కాని ప్రేమికులు గుడ్డివాళ్ళు కాకూడదు నాన్న. వేణు నన్ను ప్రేమిస్తున్నాడనే భ్రమలో అతను వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడనే నిజాన్ని గుర్తించలేకపోయాను.
నా ఫ్రెండ్ దుబాయ్ వెళ్తున్నాడు, సెండ్ ఆఫ్ ఇచ్చొస్తాను నాన్న.
దేశం నుంచే కాదమ్మా, నీ మనసు నుంచి కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసిరా.
ప్రేమలో ఓడిపోయామని బాధపడటం కంటే ఒక మంచి ఫ్రెండ్ మిగిలాడని సంతోషించడంలో ఆనందం ఉంది నాన్న.
ఒరే బాబాబు బాబాబు, నేను నీతో పాటు దుబాయ్ వస్తాను రా, ప్లీజ్.
కష్టం.
కూడబోనికి అది దుబాయ్ ఉంట కాదురా బాయ్, దుబాయ్.
పండు ఏదో ఒకటి తెస్తారా?
నాకేమొద్దు గాని మా ఆవిడకి అత్తరుదావే.
సిగ్గులేకపోతే సరే. ఎక్కడ పెట్టాను?
బాన్ వాయేజ్. ఏంటి వెతుకుతున్నారు?
నా పాస్పోర్ట్ కనిపించట్లేదు.
టైం అయింది, పదండి.
వేణు ఇంకా రాలేదే.
రాడు.
రాడా?
అదే ఆ వేణు చెప్పిన టైంకి ఎప్పుడు రాడని నా ఫీలింగ్. గర్ల్స్, మీ పాస్పోర్ట్ మీ దగ్గర ఉన్నాయిగా?
పాస్పోర్ట్ అంత నిర్లక్ష్యంగా ఎలా పారేసుకున్నారు?
నా బాధ దుబాయ్ వెళ్ళకపోతున్నందుకు కాదు, మాధవ్కి I love you చెప్పలేకపోతున్నందుకు.
ఇంకెంత పది రోజులుగా వచ్చాక చెప్పండి.
నో, నా ప్రేమను ఆవిడకి ఇప్పుడే చెప్పాలి. పార్ట్నర్, ఏదైనా ఐడియా ఉంటే చెప్పా ప్లీజ్.
ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడంలో నాకు అనుభవం లేదండి. ప్రేమకి భాష అవసరం లేదు, భావం ఉంటే చాలు. ఆవిడ కూడా మిమ్మల్ని ప్రేమిస్తే మీరు చెప్పకుండానే అర్థం చేసుకుంటుంది.
Your attention please, passenger on I C nine three one to leave to Dubai is requested to attend security check now.
Partner, check in అయిపోతుంది.
Thank you.
Madam, excuse me,
What happened Venu?
I lost my passport, my life, my future, everything, everything I lost.
ఏ ఏంటిది చిన్న పిల్లోళ్ళగా దుబాయ్ వెళ్ళడం నీ లైఫ్ అంబిషన్ లా ఫీల్ అయిపోతున్నా? జో హో గయా వో హో గయా. తిరిగి రాగానే we can do wonders. నువ్వు దుబాయ్ రాలేకపోతున్నందుకు నీకన్నా ఎక్కువ నేను ఫీల్ అవుతున్నాను తెలుసా? Desperately I need you Venu, I swear.
అదే ధైర్యంతో అడుగుతున్నాను, రండి కూర్చొని మాట్లాడుకుందాం ప్లీజ్. మీతో ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఏంటి వేణు, పర్వాలేదు చెప్పు.
అది అది
ఏంటి నీకు దుబాయ్ నుంచి ఏమైనా తేవాలా?
వద్దు, మీరు వస్తే చాలు.
Yes Madhavi, నాకు మీరు కావాలి. I need you, I love you.
Are you serious?
Yes, I'm really mad about you.
Don't be crazy Venu. How can you think about me like that? నీ విషయంలో ఎప్పుడైనా అలా ప్రవర్తించానా? నేను ఇంతవరకు ఎవరికి నా ప్రవర్తన విషయంలో సంజాయిషి చెప్పుకోలేదు. ఫస్ట్ టైం నీకే చెప్తున్నాను. But you gonna take it as love. నేను ఈ ప్రపంచంలో ఒంటరి ఆడదాన్ని. I love my profession.
నా ఫీలింగ్ కూడా అదే.
సంగీతం నాకు పంచప్రాణాలు, డాన్స్ నా ఆరో ప్రాణం. నేను ఎవరిని కలిసినా ఎవరికి దగ్గరైనా ఈ రెండిటికి సంబంధించిందే ఉంటుంది. ఆఖరికి మీ విషయంలో కూడా. వన్ థింగ్, ఇంతవరకు ఎవరు నా దగ్గరికి ధైర్యంగా వచ్చి I love you అని చెప్పలేదు. ఎందుకో తెలుసా? Everybody knows that I'm career minded women. ఇంతవరకు నేను ఆలోచించింది వ్యక్తుల గురించి కాదు, నేను చేరుకోవాల్సిన స్థానం గురించి. ప్రపంచం మొత్తం ప్రోగ్రాంలు ఇస్తూ ఇంటర్నేషనల్ స్టార్ అవ్వాలని తప్ప మామూలు ఆడదానిలా ప్రేమ పెళ్లి గురించి ఆలోచనలు ఎందుకు ఇంతవరకు నాకు రాలేదు.
అంటే మీ లైఫ్లో ప్రేమ పెళ్ళని లేవా?
ఒకవేళ వాటి అవసరం తెలిసొస్తే ముందుగా నీ గురించి ఆలోచిస్తాను. ఎందుకంటే నీ సిన్సియారిటీ నాకు నచ్చింది. నా ప్రవర్తన వల్ల తెలియకుండా నీలో ఆశలు కలిగించుంటే నన్ను క్షమించు. Shall I tell you one thing? లైఫ్లో మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించడం మంచిది. Bye bye bye.
Passengers to leave on I C nine three one. This is my final call.